జగన్ గారు నమస్తే నిన్న మీరు చంద్రగిరి నియోజకవర్గాన్ని గురించి మా చంద్రబాబు నాయుడు గారు గురించి మాట్లాడడం నేను విన్నాను నేను చంద్రగిరి ఓటరుగా మీతో మాట్లాడుతున్నా నా పేరు పులివర్తి సుధారెడ్డి చంద్రబాబు నాయుడు గారు మారుమూల ప్రాంతమైన ఉమ్మడి జిల్లాలో మారుమూల ప్రాంతమైన కుప్పాన్ని అభివృద్ధి చేసి చూపించాలి అని వెళ్ళారు ఎప్పుడు కూడా అభివృద్ధి అని ఛాలెంజెస్ అని టెక్నాలజీ అని వెళ్తూ ఉంటారు ఆ ప్లేస్ అన్ని విధాలా సూట్ అయినట్టు అక్కడికి వెళ్ళడం జరిగింది చంద్రగిరిని ఎప్పుడు వదులుకోలేదు చందగిరి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అడ్డానే ఇక అక్రమ కేసు అన్నారు మా పెద్ద ఆయన అక్రమం కేసు పెట్టాలి అంటే సంవత్సరంలో రోజు ఎదురుచుకోవడం రూలింగ్ ఉంది కదా ఏమవుతుంది అక్రమంగా పెట్టాలి అంటే మరుసటి రోజే పెట్టేయచ్చు చేయలేదే నిదానంగా నిలకడగా సాక్ష్య సాక్ష్యాలు చూసుకుని వెళ్తూ ఉన్నారు నాకు తెలిసి ఈ లిక్క స్కామ్ చాలా పెద్దది ఇది ఈ రోజు రాలేదు ఈ కేసు కేసు ఎప్పటి నుంచి వచ్చింది కానీ ఏ ముప్పై ఎనిమిదిగానో ఏదో చేర్చినట్టున్నారు అంటే ముప్పై ఏడు మందిని విచారించారు కదా వన్ టూ త్రీ ఫోర్ అందరినీ విచారిస్తూనే కదా వచ్చారు నిజానిజాలు చూసుకునే కదా వచ్చారు తప్పు అయి తప్పు చేశారని రుజువు చేశారే కదా చేర్చారు సడన్గా అక్రమ కేసు ఎట్లాగవుతుంది మీకు అండ్ మీరు అనుకునేటట్టు వాళ్ళంత నీతి మంతులు కాదు వాళ్ళంత చిన్నపిల్లలు కాదు అంత అమాయకులు కాదు మే పదమూడో తారీఖు సాయంత్రము మీరనే చిన్నపిల్లవాడు ఆడవాళ్లు లేదు పెద్దవాళ్లు లేదు చిన్నవాళ్లు లేదు విచక్షణ రహితంగా వాళ్ళ మీద దాడి చేశారు అదే మే పదమూడవ తేదీ రాత్రి చెవిరెడ్డి గారు ఒంగోలు కూర్చొని నాని గారి మీద హత్యాహత్యాన్ని రచిస్తే మీరు చెప్పే వ్యక్తి ఇక్కడ దాన్ని ఆచరించాడు మే పద్నాలుగు కూతవేటు దూరంలో ఉన్న అదే కౌంటింగ్ లోపల యూనివర్సిటీ లోపల ఉన్న నేను ప్రత్యక్ష సాక్షి మీరు దయచేసి వాళ్ళని చిన్న అమాయకులు దయచేసి అనకండి అంటే ప్రపంచమంతా విట్నెస్ చేసింది ఎవిడెన్స్లు ఉన్నాయి టీవీలో మా లక్కీగా మా డాష్ క్యామ్స్ నుంచి అంత ఎవిడెన్షియల్ వీడియోస్ వచ్చాయి మీరు అమాయకులను మాట్లాడుతున్నారా దయచేసి చెప్పకండి అలాగా దయచేసి చెప్పకండి అండ్ ఈ చెవిరెడ్డి వీళ్ళ కుటుంబ సభ్యులు ఈ ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన పదవులను అడ్డు పెట్టుకొని ఎంత సంపాదించారో మీకేమన్నా ఐడియా ఉందా ఎంత అక్రమ సంపాదన ఉందో వాళ్ళకి లిక్కర్ స్కామ్ ఏదో మీకు ఇప్పుడు తెలిసినట్టుంది లేటుగా తెలిసిందేమో తుడాలో ఎంత అక్రమార్జన చేశారు లేఅర్స్ ఎంత కొండగొట్టారు దేవుడు పేరు చెప్పుకొని ఎంత తీశారు పైన టీటీడీ కింద ఉన్న టీటీడీ పేర్లు పెట్టుకొని ఎంత సంపాదించాడు అండ్ చెరువుని కబ్జా చేసుకున్నాడు మఠం భూములు దోచాడు దొంగ ఓట్లు సర్లా అండ్ మీరు చెప్పినట్టు ఆ చెవిరేటే గాని సక్రమమైన ఓట్లతో ఎప్పుడు గెలవలా అంత అమాయకులు ప్రజాదరణ ఉంది అంటే పదకొండు స్థానాల్లో డెఫినెట్ గా ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఉండేవాళ్ళు ఇలా రెండు చోట్ల ఓడిపోయి ఉండరు మీరు నిజానిజాలు తెలుసుకోవాలి దేవుడు ఉండబట్టి చంద్రగిరి ప్రజల ఆశీస్సులు ఉండబట్టి ఈరోజు నాకి మాంగళ్యం ఉంది లేదు లేకపోతే మీరు అమాయకులు అనకండి మీరు దయచేసి అనకండి నష్టపోయింది మేము ఇంకా కూడా వ్యవస్థ చెడిపోయింది చంద్రగిరి చెడిపోయింది గాడిన పెట్టాలి ఇంకా కూడా నాలుగు కేసులు ఉన్నాయి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం దొంగఓట్లు ఉంది తుడా ఉంది చెరువు ఉంది చెరువుని కబ్జా చేసేసుకున్నాడు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం మా ఆయన మీద హత్యాయత్నం కేసు ఉంది మేము కక్ష సాధించాలి అంటే వారానికి నెలకి జైల్లో పడేసి ఉండాలి లేదు మేము చట్టాన్ని గౌరవిస్తాం ఎదురు చూస్తాం వాళ్ళు విచారించుకోనియండి పోలీస్ వ్యవస్థ పైన నమ్మకం ఉంది వాళ్ళు విచారించనివ్వండి సాక్షుల్ని తెచ్చుకొని ఇవ్వండి అని చట్టపరంగా వాళ్ళు యాక్షన్ తీసుకొని అంతవరకు మేము అన్ని కోట్లని ఆశ్రయిస్తాం ఇప్పటికే మేము సిబిసిఐడికి ఇచ్చాం కి ఇచ్చాం హైకోర్టులో కేసేసాం మాకు న్యాయం జరిగేంత వరకు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి పోరాడుతాం సో దయచేసి ఇంకొకసారి మా చంద్రగిరిని కానీ మా చంద్రబాబు నాయుడు గారి గారి నుంచి కానీ దయచేసి మీకు అవగాహన లేని మాట్లాడకండి చంద్రగిరి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిదే మేము అతను వెంటే నడుస్తాం అండ్ మీకు ఇది ఖచ్చితంగా తెలియాలి థ్యాంక్ యూ